రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మనం చీనీలో పూత రావడానికి, అలాగే మనం పూత వచ్చిన తర్వాత ఎటువంటి మందులు వదులుకోవాలి, అలాగే పూత కోసం ఎటువంటి మందులు స్ప్రే చేయాలనేది నేను చెప్తానండి. వాడు నుంచి పూత వచ్చేంత వరకు మనం ఎటువంటి మందులు స్ప్రే చేయాలనే విషయాలపై నేను చెప్తాను. వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చీనీలో మొక్కను వాడు పెట్టిన తర్వాత మనకు వాడు వచ్చిందని ఎలా తెలుస్తుందంటే, అవి మనము మొక్క తాగలితే మొక్క అనేది మనకు పసుపు కలర్గా మారిపోయినట్లుగా కనపడుతుందండి. అంటే ఆకులన్నీ డల్గా ఉన్నట్లుగా, అలాగే పసుపు కలర్లో కాంతి దూరం నుండి చూస్తే మనకు మొక్క అనేది పసుపు కలర్ రంగులేక మారిపోయినట్లుగా కనపడుతుంది. అలాగే మనం ఎప్పుడైనా సరే మొక్క వాడు వచ్చిన గమనించాలంటే మీరు ఆకును పట్టుకొని ఇలా ఆకులు ఇట్లా అదిమితే మనకు ఆకు తునిగిపోతుంది. అలాగే మన కొమ్మలు అల్లాడిస్తే మనకు పలపలమన్న శబ్దం కూడా వినపడుతుంది. దాన్ని బట్టి మనం మొక్క వాడొచ్చిందని తెలుసుకోవాలి. మొక్క వాడొచ్చిందని వచ్చిన వెంటనే మనం ఎరువులు అనేది మనం పెట్టుకోవాలంటే చెప్పాను. బయో ఎన్పీకే కానీ, కాంప్లెక్స్ కానీ, అలాగే C M S, magnesium sulphate, zinc sulphate, అలాగే జింక్ సల్ఫేట్ కానీ లేదా హైజింక్ అనేది వేసుకోవచ్చు. వాటితో పాటు ఇండి రూట్స్, ఫ్లోజో, ట్రైజింగ్ వేసుకోవాలా. ఓకే, ఈ ఎరువులు పెట్టేసిన తర్వాత మనం నీరు అనేవి ఇవ్వాలండి. మొదటి తడి అనేది మనకు మొదటి తడి అనేది ప్రధానమైనది. ఈ తడిలో మనం కంప్లీట్గా సంతృప్తిగా మనం నీళ్ళు అనేది ఇచ్చేయాలంటే మీరు అప్ అండ్ డౌన్ లేకుండా నీళ్ళు కంప్లీట్గా ఒక మూడు రోజులు వదిలేయాలి. అలా నీరు పెట్టేసిన వెంటనే మనకు వాటితో పాటు నీళ్ళతో పాటు మనం ఏమేమి వదులుకోవాలో ఫస్ట్ తడిలో అంటే మనకు మార్కెట్లో దొరుకుతుందండి హైబ్రిక్స్. హైబ్రిక్స్ ఎకరాకు ఐదు వందల ఎంఎల్ చొప్పున దాంట్లోకి ఒక నైట్రోబెంజిన్ మనం కాల్ లీటర్ నుంచి లేదా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఎకరాకు, అంటే చెట్టు వయసును బట్టి అండి. మామూలుగా నాలుగు ఐదు చెట్లలో two fifty to three fifty M L ఎకరాకు ఇస్తారు. పెద్ద ఆరేళ్ళ పైన చెట్లలో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఎకరాకు నైట్రోబెంజిన్ డ్రిప్ వదులుకోవాలి. డ్రిప్ వదులుకున్న తర్వాత నీళ్ళు ఇచ్చాలి. కంప్లీట్గా మొక్కకు మనము నీళ్ళు అనేది ఇవ్వాలండి. నీళ్ళు ఇచ్చిన వెంటనే మనకు నీళ్ళు పెట్టిన మనకు పది నుంచి పదిహేను రోజుల్లో మనకు ఇగులు రావడానికి ఆస్కారం. అదే చెక్కులు పుడుతుంటాయండి. అదే చెక్కులు అంటారు, అది లైట్గా ఇగులు కూడా అంటారు. ఆ ఇగుర్లకు first of all first spray ఏం చేయాలి? ఎప్పుడైనా సరే మనకు ఇగుర్లు చెక్కులు పుట్టిన వెంటనే మనకు ప్రెప్నోపాస్ వన్ ఎంఎల్ లేదా మీరు ఇమిడానా కలుపుకోవచ్చండి. Okay, profenofos one M L or imida one M L. ఎందుకంటే అప్పుడు మనకు చీమలు నాకోకుండా అలాగే త్రిప్స్ అలాంటివి ఏమైనా రాకోకుండా మనము లీటర్ నీటికి profenofos one M L, imida Confidor one M L litre నీటికి, అలాగే వాటితో పాటు B T gold zero point five M L, అలాగే వాటితో పాటు మనకు జిబ్బర్లిక్ యాసిడ్ దొరుకుతుందండి మార్కెట్లో. Gibberellic acid zero point five to zero point seven five M L మన లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలా. ఇలా కలిపి స్ప్రే చేసుకున్న వెంటనే మనం ఒక మూడు రోజులకి గ్యాప్ ఇచ్చేసి డ్రిప్పుకి ఏమేమి వదులుకోవాలా. డ్రిప్పుకి వచ్చి మనకు హైబ్రిక్స్ దొరుకుతుందండి. హైబ్రిక్స్ ఎకరాకు ఐదు వందల ఎంఎల్ మనకు డ్రిప్లో వదులుకుంటాం. దానితో పాటు Nutri L S formula six liquid అండి. ఇది మనం ఎకరాకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ డ్రిప్లో వదులుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఆరోగ్యకరమైన పూత అలాగే రావడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే మీరు ఇంకోటండి, ఇప్పుడు ఫ్లవర్ వచ్చేసింది మనకు ముక్కునెత్తుల స్టే స్టేజ్లో వచ్చినప్పుడు కంపల్సరీ మనకు జీడ కానీ లీప్ మైనర్ కానీ అలాంటివి వస్తూ ఉంటాయి. అంటే జీడ అంటారు కానీ పేనుబంక, అలాగే మనకు లీప్ మైనర్ అనేటివి వస్తూ ఉంటాయి. ఈ లీప్ మైనర్ వీటి నివారణకు మనకు మార్కెట్లో దొరికే సోలోమోన్ కానీ లేకుంటే టాల్ స్టార్ ప్లస్ కానీ లేదా సెలీవా ప్లస్, సెలీవా ప్లస్ అన్నా ఒకటే, టాల్ స్టార్ ప్లస్ అన్నా ఒకటేనండి. ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది, కెమ్నోవా వాళ్ళది సెలీవా ప్లస్. అలాగే సోలోమాన్, సోలోమాన్ వచ్చి మనకు బేర్ది మన లీటర్ నీటికి టూ ఎంఎల్, సోలోమాన్ అయితే టూ ఎంఎల్ లీటర్ నీటికి. అలాగే ఈ సెలీవా ప్లస్ కానీ టాల్ స్టార్ ప్లస్ కానీ one point five M L litre నీటికి. వాటితో పాటు మనకు మార్కెట్లో దొరికే ఎఫ్ ఫోర్ లిక్విడ్ దొరుకుతాయండి. అది ఏ కంపెనీదైనా వేసుకోవచ్చు. కానీ మీరు ఎఫ్ ఫోర్ లిక్విడ్ అంటే మనకు న్యూట్రిక్స్ పవర్ అనే లిక్విడ్ అయినా తీసుకోవచ్చు, పౌడర్ ఫార్మేషన్ అయినా తీసుకోవచ్చు. పౌడర్ ఫార్మేషన్ అయితే న్యూట్రిక్స్ పవర్ లీటర్ నీటికి one point five to two grams చొప్పున ఆ సోలోమోన్లోకి కానీ లేకుంటే టాల్స్టార్ ప్లస్లోకి కలిపేసి వాటితో పాటు ఒక ఫంగిసైడ్. ఎందుకంటే ఫంగిసైడ్ అంటే మనకు ఆ మొగ్గతో మనకు ఎప్పుడైనా సరే మనకు మొగ్గలు ఎర్రగా అయి మారిపోతూ ఉంటాయి అక్కడక్కడ. లీటర్ నీటికి బావిస్టన్ వన్ గ్రామ్ చొప్పున మనం కలిపి స్ప్రే చేసుకుంటే మనకు ఆరోగ్యకరమైన పూత అలాగే కాయ కూడా కాయ పూత అనేది మనకు పిందెగా కూడా కన్వర్ట్ కావడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే వీటితో పాటు మనకు ఇంకో దశ ఉంటుందండి ప్రధానమైనది. ఈ మొగ్గ అనేది విచ్చుకున్న తర్వాత సార్ మేము మందులు స్ప్రే చేసుకోవచ్చా? అప్పుడు మనకు తోటంతా మనకు మల్లెపూల వాసన వస్తూ ఉంటుందండి గుమగుమ అని. అప్పుడు మనకు తేనెటీగలు ఆకర్షించడానికి తోట చుట్టూ బెల్లం నీళ్ళు స్ప్రే చేసుకోవడం వల్ల తేనెటీగలు ఇలా సీతాకోక చిలుకలు కానీ అలా ఆకర్షితులై అవి మనకు పూల మీద వాలి మనకు పాలినేషన్ జరగడానికి దాని ద్వారా మనకు పిందెలు ఏర్పడడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. కావున నేను చెప్పిన వాటిలో మీకు ఎటువంటి సందేహాలున్నా మీరు కామెంట్లు అడగండి, కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. ఎప్పుడైనా సరే మనం ఈ టైంలో రెండోసారి మనకు మొగ్గ విచ్చుకున్న తర్వాత మనం డ్రిప్ మందులు కూడా ఏమీ వదలకూడదండి. ఎందుకంటే మీరు నీటి యాజమాన్యంలో తప్పులు చేస్తారు కాబట్టి తద్వారా మనకు పూత రాలిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మనకు ఫస్ట్ సారి డ్రిప్ వదిలిన వెంటనే ఒక ఒక ఐదు నుంచి పది రోజుల్లో మళ్ళీ ఇంకో డ్రిప్ వచ్చి మనకు ఫ్లోజో కానీ ట్రైకింగ్ కానీ, ఫ్లోజో ట్రైకింగ్ రెండు కాంబినేషన్ వదులుకోవచ్చు. ఎకరాకు ఐదు వందల గ్రాములు అది ఫ్లోజో, ట్రైకింగ్ వచ్చి ఎకరాకు ఫైవ్ ఐదు వందల గ్రాములు మనం డ్రిప్లో కలిపి వాటితో పాటు ఒకటి దొరుకుతుందండి ప్రోడక్టు, క్రియా మైక్రోరైన్ క్రియా మైక్రోరైన్ అది క్రియా మైక్రోరైన్ అంటే మనం సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ క్రియా మైక్రోరైన్ అనేది హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. వీటిని కూడా మనం ఎకరాకు డ్రిప్లో వదులుకుంటే మనకు పూత అలాగే కాత కూడా మనకు బాగా నిలబడడానికి, అలాగే ఆరోగ్యకరమైన పూత రావడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. నేను చెప్పిన వాటిలో మీకు ఎటువంటి సందేహాలున్నా మీరు నన్ను కామెంట్ అండి. అలాగే మన పూత రాలిపోకోకుండా ఎప్పుడైనా సరే మనకు మొగ్గ పిందెగా కన్వర్ట్ అయినప్పుడు, చిన్న పిందెగా కన్వర్ట్ అయినప్పుడు కంపల్సరీ మనం డ్రిప్లో బోరాన్ పది పర్సెంట్ అలాగే కాల్షియం పదకొండు పర్సెంట్ లిక్విడ్ దొరుకుతాయండి. Nutri L S boron, Nutri L S calcium మనం కలిపి డ్రిప్లే కుదులుకోవడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు పిందె రాలుకోకుండా మనకు జాగ్రత్త వహించుకోవాలి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలున్నా చిన్నిలో నన్ను కామెంట్ అడగండి, మీకు కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. అలాగే మీరు మీ ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు సంవత్సరంలో కాపు పెట్టాలనుకున్న చిన్న రైతులు కంపల్సరీ మన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఈ సంవత్సరం మనం చాలా ధ్యేయాలు పెట్టుకున్నామండి. ఈ చీనీ పంటలో మనం అత్యధిక దిగుబడి సాధించాలి, అలాగే తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించాలి అనేది మన ధ్యేయమండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మన రైతులకు తెలుసు మనం నేల మనం ఎంత మనం ఎంత ఈల్డ్ తీసాము, ఎంత దిగుబడి తీసాము, ఎంత పెట్టుబడి పెట్టించాము, ఎంత దిగుబడి ఎక్కువ సాధించాము అనేది తెలుసు. ఈ సంవత్సరం కొత్త రైతులు కూడా మనతో జాయిన్ అవుతున్నారు. వాళ్ళకు కూడా నేను కంపల్సరీ మీకు గైడెన్స్ తెలియజేస్తాను. అలాగే మీకు తక్కువ పెట్టుబడితోనే మనం అధిక దిగుబడి సాధించాలనేదే మన ధ్యేయం అండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా చాలామందికి రీచ్ అవుతుంది, దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీరు కూడా ఇలానే జీవితకాలం అంతా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. కావున వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే చీనీలో ఎటువంటి సందేహాలున్నా మీరు నన్ను కామెంట్ అడగండి, కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. Thank you.